జై శ్రీకృష్ణ. శ్రీ గురుభ్యో నమః. ఇక్కడికి మాకు ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చినటువంటి గురువర్యులకి మీ అందరికీ కూడా అనేక అనేక ధన్యవాదాలు. గురువుగారి పాదపద్మాలకి నమస్కారాలు. నేను 2-3 నిమిషాల్లో ఒక విషయం చెప్తాను. మనమంతా కూడా హిందువులం, అందులో ఎటువంటి డౌటు లేదు. మనమంతా హిందువులం అని గర్వంగా చెప్పాలి అంటే మనకి కొన్ని అడ్లు ఉండకూడదు. భాషాపరమైన, కులపరమైన, ప్రాంతపరమైన అడ్లు ఉండకూడదు. ఎక్కడున్నా మనం హిందువుగానే గర్వించాలి. అప్పుడే హిందువుగా జీవించగలం. గర్వించకపోతే జీవించలేము. అలాగే భయం ఉండాలి. ఎందుకంటే మన నెక్స్ట్ జనరేషన్కి మనం ధనాన్ని ఇస్తాం, ఆస్తుల్ని ఇస్తాం, పాస్తుల్ని ఇస్తాం, కానీ ధర్మాన్ని కనుక ఇవ్వలేకపోతే, ముందు మనం ఆచరించి దాన్ని కనుక ఇవ్వకపోతే, దాన్ని ఆచరించడానికి ఎవరూ లేకపోతే మన ఆస్తులు పాస్తులు మన పిల్లలు అంతా కూడా అనుభవించడానికి పనికిరారు అనమాట. ఎవరికో వేరే వాళ్ళకి అన్యాక్రాంతం అయిపోతుంది. అంటే మనం ఏమరపాటులో ఉంటే చైనా వాడు వచ్చి ఇంచు ఇంచు భూమి లాక్కున్నట్లుగా గత అంటే 2014కు ముందు అలా మన ధర్మాన్ని కూడా ఖూనీ చేసేటటువంటి దుర్మార్గమైన కలి ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ ఉంది. దానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలి. ధర్మవీరులు అని పిలుస్తున్నటువంటి మాబోటి వారమే కాదు, మనం అందరం కూడా ఆ ధర్మంలో ఉన్నామంటే ఆ ధర్మంలో వీరులుగానే ఉండాలి. వీరులుగా ఎలా ఉంటాం? అది ఆచరిస్తూ దానికి వ్యతిరేకంగా ఎవరన్నా బిహేవ్ చేస్తే ప్రతిఘటించాలి యథాశక్తి, యుక్తిగా, మూర్ఖత్వంతో కాదు. అటువంటివి అంటే యుక్తిగా ఎలా వ్యవహరించాలి, మన ధర్మాన్ని మనం ఎలా కాపాడుకోవాలంటే గురువుల యొక్క మాటలు వినాలి, వారి యొక్క అడుగుజాడల్లో వారి యొక్క అంతరార్థాన్ని గ్రహిస్తూ ముందుకు పోవాలి. కేవలం మనకి భగవంతుడు ఎందుకున్నాడు అంటే మన కోరికలు తీర్చడానికే కాదు, భగవంతుడు ఎందుకున్నాడు అంటే మనల్ని జాగరూకత పరుస్తూ ఎప్పటికప్పుడు ముందుకు నడిపించడానికి ఉన్నాడు. ఇది కూడా ఒకటి మనం మన హిందువులు గుర్తుపెట్టుకోవాలి. ఎంతసేపు కూడా మన కోరికలు సిద్ధింపజేసుకోవడానికి భగవంతుడు, గురువు వంటి వారు ఉన్నారని కానీ కాదు, మనల్ని, మన నెక్స్ట్ జనరేషన్ని, ఆ నెక్స్ట్ జనరేషన్ని, అలా మొత్తం ఈ భూమండలం ఉన్నంత కాలం కూడా ఈ ధర్మం నిలబడాలి అంటే ఏం చేయాలో దానికోసం మనల్ని భగవంతుడు ఏర్పాటు చేశాడు అనే ఒక బలమైనటువంటి స్ఫురణ నిత్యం ఉండాలి. ప్రతి అడుగులో కూడా మనం ఇదే భావన కలిగి ఉండాలి. మనం తీసే రూపాయి, మనం ఖర్చు పెట్టే విధానము, ప్రతి దాంట్లో కూడా భగవంతుణ్ణి స్మరించుకొని ఈ ధర్మమే కదా నాకు ఇంత ఇచ్చింది, ఇది మళ్ళీ కోల్పోతే ఎలా అనే భయంతోనే. అంటే హిందువులకి లేనిది ఏంటి అంటే భయం, మిగతా మతస్థులకి ఉన్నది ఏమిటి అంటే భయం. మనకి లేకపోవటం వల్ల మనం అలా ముందుకు పోతూ ఉన్నాం, ఎవడేం చేస్తాడులే అని చెప్పేసి. మనకి ధన బలం కాపాడదు, లేకపోతే మంది బలం కాపాడదు, పొలిటికల్ బలం కాపాడదు, కేవలం సనాతన ధర్మం అనే బలం మాత్రమే కాపాడుతుంది. కాబట్టి దాన్ని మనం కాపాడుకోవాలి. లేదంటే ఇంత మంచి జన్మ, కృష్ణుడి భక్తుడిగా జన్మ ఎత్తడం అంటే ఎంత అదృష్టం అండి. ఎన్నెన్ని జన్మలు మనం పుణ్యఫలం చేస్తుంటే, ఎన్నెన్ని కోట్లాది జన్మలు పురుగులుగా పుట్టులుగా పుట్టి ఈరోజు కృష్ణ భక్తులుగా, గురుదేవులు వద్దిపర్తిపద్మాకర్ గారి శిష్యులుగా ఉంటున్నాం అంటే అది మన అదృష్టమే కదా.
మరి అటువంటి ఒక జన్మని అమూల్యముగా వాడుకోవాలంటే సనాతన ధర్మం కోసం మనమంతా పాటుపడాలి. మనమంతా కూడా ఎవరు? ధర్మవీరులమే. కేవలం మేము కాదు, అసంఖ్యాకముగా ఈ ధర్మవీరుల సంఖ్య పెరిగితే మనల్ని ఎవడు ఏమీ చేయలేడు. Thank you very much. మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్, జై శ్రీకృష్ణ. శ్రీ గురుభ్యో నమః.